హాయ్ ఫ్రెండ్స్, చూడండి బీరకాయ కోడిగుడ్డు ఎండ్రాయిలు కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ కర్రీ. మన స్టవ్ పైన ఇలా గిన్నె పెట్టుకున్న కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, అందులో కొద్దిగా పసుపు వేసుకుని గుడ్లు వేయించుకోవాలి. మా చిన్నోడు ఏటో అరుస్తున్నాడు బయట, గుడ్లు కర్రీ గుడ్లు కర్రీ అంటామే. గుడ్లు బాగా వేయించాలండి, బాగా వేయించకపోతే మా మాయకి నచ్చవు, ఎర్రగా వేయించమంటాడు కోడిగుడ్లు. పసుపు వేస్తే మంచి కలర్ వస్తాయి, అంటుకోకన్నా కూడా ఎగుతాయని పసుపు వేసి వేయించుతున్నాను నేను. మీరేం కర్రీ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే బీరకాయ కోడిగుడ్డు ఎండ్రాయిలు. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా ఎర్రగా ఎగాలంట కోడిగుడ్లు. ఏ ఎంచకన్నా వేసామంటే ఆ కోడిగుడ్డే తిన్నంటారు మా వాళ్ళు. బాగా వేయించాలంట ఎర్రగానే. ఇలా వేగిపోయాక తీసుకోవాలండి. తర్వాత రొయ్యలు వేసేసుకోవడమే. కడిగి పెట్టుకుని శుభ్రం కడుక్కోవాలి. కొద్దిగా వేడి నీళ్ళు వేసి కడుక్కోవాలండి ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు వేస్తే ఏ కూర అయినా సరే బాగుంటుంది. నీసు వాసన పోయేలా వేయించుకోవాలి బాగానే. చూడండి అలా వేయించుకుంటే సరిపోద్ది. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్రా ఏం అవసరం లేదు. ఎండ్రాయిలు వేసిన దాంట్లో మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి అవసరం లేదు, అదే టేస్ట్ వచ్చేది మంచిగానే. బీరకాయలు చాలా బాగున్నాయి లేతగానే. నేను బీరకాయ చెక్కు తీస్తే కూడా వీడియో తీసాను కానీ వీడియో చిన్నగా తప్పుకుంది. కొద్దిగా ఉప్పేసి మూత పెట్టుకుంటే మంచిగా మగ్గిపోతాయండి. ఇలా మగ్గిపోయాక మనం ఇందులో బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకోవడమే. బీరకాయ కూరలో కొద్దిగా ఉల్లిగడ్డ తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే తీయగా ఉంటుంది బీరకాయ కూర. అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. ఈ బీరకాయలు లేతగా ఉన్నాయని నేను దీనిపైన చెక్కు కూడా తీసి పచ్చడికాయ పక్కనే వేయించుతున్నాను మరో పక్కనే. మా మాయకి చాలా ఇష్టం బీరకాయ చెక్కుతో పచ్చడి. తర్వాత అది దోశల కింద కూడా వేసుకుంటారండి. మా అమ్మ వేసేది మేము చిన్నప్పుడు బీరకాయ తొక్కు తీసి దానిపైన తొక్కలు తీసి బియ్యం వేసి నానబెట్టి అట్లేసేది. చాలా బాగుండి. కొద్దిగా జీలకర్ర వేసి రుబ్బేదండి, సూపర్ ఉండి అట్లు అయ్యి. అప్పుడప్పుడు అలా కూడా ఏమంటాడు మా మాయ నన్ను. ఇంకా మరో పక్కన వేయించేసాను, వేగిపోయినాయి శుభ్రంగానే. పచ్చడిలోకి ఎండుమిరపకాయలు, కొద్దిగా పల్లీలు, మినపప్పు, శనగపప్పు వేసాను, వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు వేయించి పక్కన పెట్టుకుని ఇలాగ రుబ్బుకొచ్చేస్తాను. ఇది మగ్గేలోపు పచ్చడి రుబ్బుకొచ్చేసానండి.
మరో పక్కన బీరకాయ పచ్చడి కూడా తాలింపు వేసుకోవాలి. కొద్దిగా తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది బీరకాయ పచ్చడి. బీరకాయ ముక్కలు చూడండి, అయ్యే నీరు వచ్చేసినాయి పొలమంటానే లేతగా ఉన్నామనే. కొద్దిగా సాల్ట్, తగినంత కారం కూడా వేసుకోవాలి. మా కారం తెల్లగా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది రంగు అయితే లేదు కారం. నేను కారం ఊరి నుంచి తెప్పించాను. కూరలో వేయగానే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి అన్నీ వేసి కలిపేసుకోవాలి. ఇందులో నీళ్ళు కూడా ఎక్కువేం పట్టవు, కొన్ని వేసుకుంటే చాలు. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే చాలండి. కొన్ని వేసాను నేను, ఎక్కువ వేయలేదు. బీరకాయలో నీళ్ళే వస్తాయి కదా. కొద్దిగా మూత పెడితే ఉడికిపోద్ది. రైస్లోకి చాలా బాగుంటుందండి బీరకాయ కూర. వండడం ఒక ఎత్తు అయితే తుడుచుకోవడం ఒక ఎత్తు మనం ఆడవాళ్ళం. అందులో కోడిగుడ్లు వేస్తే ఎండు రొయ్యలు ముందే చిందేద్ది, స్టవ్ అంతా ఆయిలే చిందేస్తుంది. మరో పక్కన పచ్చడి పోపు కూడా వేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టినది అలాగా ఇందాక ఆయిల్ వేసి ఇలా కాలిపోయింది అదే బాండి. అందులో పోపు దినుసులు వేసి వేయించేసుకున్నాను. పచ్చట్లో వేసాను పోపు అది. వంట అయిపోయిందంటే మళ్ళీ గిన్నెలు తోముకోవాలి. ఆడవాళ్ళకి అన్ని పనులే కదా. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి లాస్ట్లోనే. నేను ఎక్కడ మసాలా గట్టా ధనియాల పొడి ఏమీ లేదండి, కారంలోనే ధనియాల పొడి గట్టా ఉన్నాయి. ఎమ్మి ఎమ్మి బీరకాయ కర్రీ రెడీ అండి మాది. గుమగుమలాడిపోతుంది. ఎండు రొయ్యలు వేసాను కదా అందుకనేసి. ఎండు రొయ్యలు వేస్తే మంచి స్మెల్ వస్తుంది కర్రీ. మరో పక్కన పచ్చడి చూసారా, పచ్చడి కూడా మంచి కలర్ఫుల్గా ఉంది. అది రొట్టెల్లోకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మా ఐడియాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.